ఇతరులను ఎల్లప్పుడూ నియంత్రించలేము, కానీ మన వయస్సు, ఆ రిలేషన్లో మనకున్న పొజిషన్ లేదా వర్క్లో స్టేటస్ కారణంగా కొన్నిసార్లు ఇతరులపై కోపంగా ఉండటానికి అర్హత ఉంది అని భావిస్తాం. ఇక వారు భయంతో లేదా నిస్సహాయతతో అంగీకరించడానికి కూడా దారితీయవచ్చు. కానీ వారి బాధ లేదా వారి నెగిటివ్ ఎమోషన్స్ లోపల నుండి నేను సంతోషంగా లేను, నా అసంతృప్తికి మీరే కారణమని వారు పదే పదే మనకు ఆ వైబ్రేషన్స్ని పంపిస్తూ ఉంటారు. ఒక వ్యక్తి వారి బాధ, భయం, దుఃఖం మరియు నిస్సహాయతకు మనల్ని బాధ్యులుగా చేసిన ప్రతిసారి మనం వారి నుండి అత్యధిక ప్రతికూల శక్తిని పొందుతాం, నెగిటివ్ ఎనర్జీని పొందుతాం. వారు మన గురించి ఆలోచించిన లేదా మనల్ని కలిసిన ప్రతి క్షణంలో వారి ఎనర్జీ డిస్టర్బ్ అవుతుంది. కానీ వారు మనకది తెలియకుండా విధేయత చూపించడంతో వారు మనల్ని గౌరవిస్తున్నారు అని తప్పుగా భావించుకుంటాం. నిజానికి మనల్ని చూసి భయపడే వ్యక్తులు మనల్ని గౌరవించలేరు. ఇతరుల చేత మనం గౌరవించబడినప్పుడు వారి నుండి మన వైపు స్వచ్ఛమైన మరియు శక్తివంతమైనటువంటి ఎనర్జీనే వస్తుంది. కానీ దాని స్థానంలో వారు భయపడినప్పుడు వారి నుండి విషపూరితమైన టాక్సిక్ ఎనర్జీ లేదా నెగటివ్ ఎనర్జీ, చాలా డిస్టర్బ్డ్ ఎనర్జీ మన వైపుకు వస్తుంది. భయం మరియు గౌరవం కలిసి ఉండవు. ఇతర వ్యక్తులను నియంత్రించే బదులుగా మన ఆలోచనలు, మాటలు మరియు ప్రవర్తనను మనం నియంత్రించుకోవాలి. మనల్ని మనం నియంత్రించుకున్నప్పుడు నేను శక్తివంతమైన ఆత్మను అని స్వయంగా చెప్పుకునేంత నమ్మకంతో ఉండగలుగుతాం. ఇతరుల ప్రవర్తన లేదా పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా నేను ప్రశాంతంగా ఉంటాను, నేను స్థిరంగా ఉంటాను అని భావిస్తే దాన్ని పవర్ అంటారు. పరిస్థితులపైన కాదు, ప్రజలపైన కాదు, కానీ స్వయం పైన.